Hello friends, నమస్తే. Welcome back to Manju's astro world. ఈరోజు నేను మీకు 2024కి ఇయర్లీ రీడింగ్ చేయబోతున్నాను. మీరందరూ ఆనందంగా, ఆరోగ్యంగా, పాజిటివ్ థింకింగ్తో ఉన్నారని ఆశిస్తున్నాను. మనకి ఒకళ్ళ మీద ఓవర్గా కోపం వస్తూ ఉంటుంది. అంటే ఎవరన్నా మనకు నమ్మకద్రోహం చేసినప్పుడు మనకి ఓవర్గా కోపం వస్తుంది కదా. అప్పుడు వాళ్ళని ఇప్పుడు ఏ బి అని ఉన్నారనుకోండి, ఏ వచ్చి ఒకళ్ళని ఎప్పుడూ కింద కోపంగా మాట్లాడుతూ వాళ్ళని హర్ట్ చేస్తూ ఉంటారు. కానీ బీకి వచ్చి వాళ్ళని ఎదుర్కొనే శక్తి లేదు వాళ్ళకి. కానీ మనసులో మాత్రం వీళ్ళు బాగా బాధపడాలి, వీళ్ళు బాధపడ్డం నేను చూడాలి అనుకుంటా ఉంటారు కదా. అలాంటప్పుడు వీళ్ళిద్దరు చనిపోతే నెక్స్ట్ బర్త్లో ఎలా పుడతారంటే, బి వచ్చి మదర్గా, ఏ వచ్చి సన్గా పుడతారు. ఆ సన్ కూడా మెంటల్లీ రిటార్డెడ్, అంటే అబ్నార్మల్ చైల్డ్గా పుడతారు. అప్పుడు వాడు బాధపడేది ఈ అమ్మ చూస్తూ ఉంటుంది లైఫ్ లాంగ్ కదా. అది మీకు పనిష్మెంటే. అందుకని మీకు ఎవరి మీదన్నా కోపం ఉంటే వాళ్ళని క్షమించేసేయండి ఈ జన్మలోనే, అదే బెటర్. ఆ కర్మ అంతటితో కట్ అయిపోతుంది, ఇంకా వాళ్ళు ప్రొలాంగ్గా మీ వెంట రారు. మీరు పాజిటివ్గా అనుకున్నా, ఇప్పుడు ఒక మనిషి నాతో ఇంకో జన్మలో కూడా వీళ్ళతో నేను ట్రావెల్ చేయాలి, మీరు ఎవరినైనా ఎక్కువ ప్రేమిస్తుంటే అది అనుకుంటారు కదా, వీళ్ళు ఇంకో జన్మలో కూడా నాతో ట్రావెల్ చేయాలి అనుకుంటారు. అదే మీరు హేట్ చేసే వాళ్ళని కూడా, వాళ్ళు కూడా మీకు తెలియకుండానే మీతో ట్రావెల్ చేస్తారు వచ్చే జన్మలో. వాళ్ళు మీ వెంట రాకుండా ఉండాలంటే వాళ్ళని ఈ జన్మలోనే క్షమించేసేయాలి మీరు. ఓకే, మీ ముందు ఒక భూమి ఉందనుకోని ఊహించుకోండి, ఒక ఎర్త్ ఉంది. ఆ ఎర్త్ని మీరు రెండు చేతులతో ఇలాగా రెండు చేతులతో బ్లెస్ చేయండి ఆ ఎర్త్ని విత్, అంటే pink and gold colour light పంపిస్తా ఆ ఎర్త్ని బ్లెస్ చేయండి. ఆ ఎర్త్లో ఉండేవాళ్ళు అందరూ, మీ ఊర్లో ఉండేవాళ్ళు, మీ దేశం, వరల్డ్ ఫుల్లా ఉండే వాళ్ళందరూ హ్యాపీగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి, వాళ్ళందరూ మనశ్శాంతితో ఉండాలని ఆశీర్వదించండి ఆ ఎర్త్ని. మీరు కూడా ఆ ఎర్త్లో ఒక భాగం కనుక ఆటోమేటిక్గా మీరు ఎంత ప్రేమని ఇస్తున్నారో అంత డబల్గా మీకు రిటర్న్ వస్తుంది. ఓకే, ఇలాగా ప్రతిరోజు చేయండి. ఆ ఎర్త్లో ఉండే వాళ్ళందరూ హ్యాపీగా ఉండాలి, పీస్ఫుల్గా ఉండాలి అండ్ సంతోషంగా వాళ్ళు అనుకున్న పనులన్నీ అనుకూలంగా జరగాలి, ఆరోగ్యంగా ఉండాలి. అట్లాగంతా అనుకోండి, తప్పకుండా అదంతా మీకు రిటర్న్ వస్తుంది. ఇలాగ అందరినీ క్షమించడం, అన్కండిషనల్ లవ్ ఉండడం వలన మీ హెల్త్ బాగుంటుంది అండ్ మీకు పీస్ ఆఫ్ మైండ్ అనేది లభిస్తుంది. Okay friends, and next yearly రీడింగ్కి వెళ్తామా?
హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం ధనుస్సు రాశి వాళ్ళకి 2024 ఎలాంటి ఫలితాలు ఇయర్లీ రీడింగ్ చూడబోతున్నాం. ఓకే, ధనుస్సు రాశి ఫైర్ సైన్. వీళ్ళు మంచి jovial persons and hard workers. వీళ్ళు బాగా హార్డ్ వర్క్ చేస్తారు, బాగా సెల్ఫ్ కాన్ఫిడెన్స్ చాలా ఎక్కువగా ఉంటుంది వీళ్ళకి. వీళ్ళకి 2024లో ఫస్ట్ హెల్త్ ఎలా ఉంటుంది, కెరియర్ ఎలా ఉంటుంది, రిలేషన్షిప్ ఎలా ఉంటుందో చూస్తాం. ధనుస్సు రాశి వాళ్ళకి first 2024 wish you happy new year Sagittarius. And మీకు ఈ new year peace of mind, మంచి ఆరోగ్యాన్ని, మనశ్శాంతిని, సమృద్ధిని కలిగించాలని కోరుకుంటున్నాను. ఓకే, అండ్ ధనుస్సు రాశి వాళ్ళకి హెల్త్ ఎలా ఉంటుంది, కెరియర్ ఎలా ఉంటుంది, రిలేషన్షిప్ ఎలా ఉంటుందో చూస్తాం. హెల్త్ చాలా బాగుంటుంది. కొంచెం హెల్త్ ప్రాబ్లమ్స్ ఉండే వాళ్ళకు కూడా రికవరీ అయిపోతుంది, గుడ్ న్యూస్ వస్తుంది. అండ్ కెరియర్ పరంగా కొంచెం వెయిటింగ్ ఎనర్జీలో ఉండాల్సిన అవసరం ఉంది. అంటే మీరు పాస్ట్లో అంటే బాగా హార్డ్ వర్క్ చేస్తున్నారు, ఆ ఫలితం కోసం వెయిట్ చేయాలి. ప్రమోషన్ కోసం వెయిట్ చేస్తుండొచ్చు, ఏదో ఒక మనీ గెయిన్ కోసం వెయిట్ చేస్తూ ఉండొచ్చు. కొంచెం వెయిటింగ్ ఎనర్జీ కనిపిస్తుంది కెరియర్లో. రిలేషన్షిప్ సూపర్గా ఉంటుంది. మ్యారేజ్ కాని వాళ్ళకి మ్యారేజ్ అవుతుంది. రిలేషన్షిప్ లెవెల్లో చాలా బాగుంది. ఓకే ఓకే ఇప్పుడు 2024లో 12 మంత్స్కి రీడింగ్ చూద్దాం. January, February, March, April, May, June, July, August, September, October, November, December. Okay, జనవరిలో ఏం జరుగుతుంది? The empress card. ఇది మేజర్ అకానా కార్డు. అంటే మేజర్ అకానా వస్తే తప్పకుండా జరిగి తీరుతాయన్నమాట. మీ జీవితంలో మీరు విజయాన్ని సాధిస్తారు. సక్సెస్ఫుల్ ఇయర్ కాబోతుంది మీకు ఇది. మీ లైఫ్లో ఉన్న బ్యూటిఫుల్ విషయాలంతా బాగా ఎంజాయ్ చేస్తారు. చాలా రోజులుగా పిల్లలు లేని వాళ్ళు అంటే ఉంటారు కదా, కొంతమంది లేడీస్ ట్రీట్మెంట్లో ఉంటారు కదా, వాళ్ళు కన్సీవ్ అయ్యేదానికి ఛాన్స్ ఉంది. కొందరు న్యూ బిజినెస్ స్టార్ట్ చేస్తారు. మీకు అన్ని ఇయర్లో జనవరిలో సమృద్ధిగా లభిస్తాయి. నిస్వార్థమైన ప్రేమతో మీరు ఏం చేయాలనుకున్నా అది జరిగి తీరుతుంది. మంచి ఆరోగ్యం కోసం ప్రకృతిలో సమయం గడపండి. February 3 of wands, congratulations, golden time of celebration. ఇంట్లో పండుగ వాతావరణం ఉంటుంది. కొంచెం రెస్ట్ తీసుకొని ఫ్యూచర్ ప్లాన్ చేయండి. ఓపికతో ప్లాన్ చేయాలి. బిజినెస్ని ఎలా డెవలప్ చేయాలి, రిలేషన్షిప్ నెక్స్ట్ లెవెల్కి ఎలా తీసుకుపోవాలి, ఇలాంటివి మంచి ప్లానింగ్తో చేస్తారు. ఆత్మ సంతృప్తిని కలిగి ఉంటారు ఫిబ్రవరిలో. మార్చ్ the fool, This is child energy, positive card, pure and open hearted. అంటే మీరు రిస్క్ తీసుకొని ఏ పనన్నా చేసేదానికి రెడీ అవుతారు. కొత్త మలుపులు వస్తున్నాయి మీ లైఫ్లో. 360 డిగ్రీలో మీ లైఫ్ చేంజ్ అవుతుంది. ఆత్మవిశ్వాసం, నమ్మకంతో వర్క్ చేయండి, విజయం సాధిస్తారు. అనుకోని అవకాశాలు వస్తున్నాయి. మీ సమస్యలకు సమాధానం తెలుస్తుంది. Be happy always, learn new things, it will gives you strength. ఏప్రిల్లో స్టక్ ఎనర్జీకి వెళ్ళిపోతున్నారు. Nine of wands. మీ శక్తినంతా పెట్టి కష్టపడి పనిచేశారు, ఫలితం లేదు. మీరు సాధించిన దానిని కాపాడుకోండి. Don't give up. ఓటమిని ఒప్పుకోవద్దు. మనసు విప్పి మాట్లాడండి. మీ పక్కన ఉన్న న్యాయం చెప్పండి. ఎలాగన్నా సాధించాలనుకోండి. నిద్రలేని రాత్రులు ఉంటాయి. డిప్రెషన్గా ఉంటారు. నెక్స్ట్ మేలో వచ్చి the world card. మీ జీవితంలో ఒక సైకిల్ కంప్లీట్ చేశారు, విజయవంతంగా పూర్తి చేశారు. ఇప్పుడు మీరు కొత్త విషయాలు నేర్చుకునేందుకు సిద్ధంగా ఉన్నారు. దైవ కృప మీకు ఉంది. మీ జీవితంలో మీ సామర్థ్యాన్ని ప్రూవ్ చేసుకోండి. మీ జీవితంలో ఒక న్యూ పర్సన్ వస్తున్నారు, భయపడవద్దు. వాళ్ళ వల్ల మీకు మంచి జరుగుతుంది. స్పిరిచువల్గా మీరు ఎదిగారు. మీ నాలెడ్జ్ని అందరికీ షేర్ చేయండి. కంప్లీట్ క్లారిటీ ఉంటుంది మీకు. నెక్స్ట్ జూన్లో వచ్చి Three of Cups, reunion, celebration card, promotion, baby birth, ఆనందంగా ఉండే సమయం. Next July the Emperor. Emperor ఎనర్జీకి వచ్చేస్తా ఉన్నారు. మీ కార్డ్స్ కనిపిస్తున్నాయా? ఒక నిమిషం. ఎంపరర్ ఎనర్జీకి వస్తున్నారు. మీరు ఎవరి మీద ఒక కన్నేసి ఉంచారు, కానీ మీ ఎమోషన్స్ని మీరు షేర్ చేయకుండా ఉంటారనమాట. మీరు మీ కలలు చాలా విలువైనవి, గొప్పవి. మీరు కింగ్ క్వాలిటీస్ కలిగి ఉంటారు. ఏదన్నా ఒక పని చేసే ముందు మీరు ప్లాన్ చేసి చేస్తే మీ కలలు మీరు నిజం చేసుకోవచ్చు. మీ శక్తి సామర్థ్యాలను పెంపొందించుకోండి. నమ్మకం ఉంచండి. అందరి దగ్గర గౌరవాన్ని పొందుతారు. మీరు కోరుకున్నది దక్కుతుంది. మీ లైఫ్ పర్పస్ని కంప్లీట్ చేస్తారు జూలైలో. Next August, Six of Cups, reunion, reconnect with your past person. జరిగింది మరచి ఏ అపరాధ భావం లేకుండా చిన్న పిల్లాడిలా వస్తారు. అంటే మీ పాస్ట్ పర్సన్, వాళ్ళని క్షమించండి. మీ మనసుని అదే హీల్ చేస్తుంది. కార్మిక్ బాండ్ ఒకటే మనం వద్దు అనుకున్న మన దగ్గరకు తిరిగి తిరిగి వస్తుంది. Next September, King of Swords. మీరు ఒక గురువు దగ్గర నుంచి విలువైన సలహాను పొందుతారు. మీ మనసులో ఉన్నది చెప్పడానికి వెనుకాడవద్దు. తెలివైన లాయర్ లేదా మంచి వక్త, ప్రజానికానికి సేవ చేసేవాళ్ళు మీ లైఫ్లోకి రావచ్చు. అక్టోబర్, క్వీన్ ఆఫ్ సోర్డ్స్. చాలా నమ్మక ద్రోహాలు ఎదురవుతాయి. లాజిక్గా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. ఎవరైతే మీకు యూస్ కారో వాళ్ళని వదిలించుకోవాలి. మీ నిర్ణయంలో స్పష్టత ఉండాలి. మీ శక్తి సామర్థ్యాలు పెంపొందించుకోవాలి. నిర్మలమైన మనసు ఉండి టేక్ it easy mentality ఉండే పర్సన్ మీ లైఫ్లోకి వస్తున్నారు.
Next November death and rebirth, ఇది ట్రాన్స్ఫర్మేషన్ జరుగుతుంది. ఇక్కడ ఎప్పుడైతే నమ్మక ద్రోహం మనకు జరుగుతుందో వెంటనే మనకి సైకలాజికల్గా గ్రోత్ ఉంటుంది. ట్రాన్స్ఫర్మేషన్ అనేది, మార్పు అనేది జరుగుతుంది మనలో, అదనమాట. ఇది గాఢమైన మార్పు మీలో కలగబోతా ఉంది. మీ చుట్టూ ఉన్న పరిసరాలు, పీపుల్ చేంజ్ అవుతారు. మార్పును ఆహ్వానించండి. ఎక్కువ రెస్ట్ తీసుకోండి. ఇంకా బెటర్గా ఉండే లైఫ్ మీకు వస్తుంది. మీకు వేరే ప్లేస్కి షిఫ్ట్ కావచ్చు, వేరే ఊరికి వెళ్ళొచ్చు. మీ చుట్టూ ఉండే పరిసరాలు, పీపుల్ చేంజ్ కావచ్చు. డెత్ కార్డు వస్తేనే భయపడిపోకండి, నవంబర్లో జరుగుతుంది ఇది. నెక్స్ట్ డిసెంబర్లో ace of pentacles, excellent luck. మీరు జాబ్ చేస్తుంటే మీకు promotion, salary increase, unexpected money రావచ్చు. అనారోగ్యం ఉన్న వాళ్ళకి ఆరోగ్యం ఇంప్రూవ్ అవుతుంది. న్యూ బిజినెస్ ప్రారంభిస్తారు. హ్యాపీ మూమెంట్స్. ఇయర్ మీకు ఇక్కడ నెగిటివ్ కార్డ్స్ అంటే 1 2 3 3 నెగిటివ్ కార్డ్స్ వచ్చింది. ఇది ట్రాన్స్ఫర్మేషన్ కార్డు, నెగిటివ్ కార్డు కాదు. అందుకని ఎక్కువ లేవు నెగిటివ్ కార్డ్స్, పర్వాలేదు. అంటే మనకు అన్నీ పాజిటివ్గా ఉండవు కదా, ఒక ఇయర్లో అప్ అండ్ డౌన్స్ ఉంటాయి. మీకు మోస్ట్లీ పాజిటివ్ కార్డ్సే వచ్చినాయి, మేజర్ అర్కానాస్ వచ్చినాయి. మీకు ఇయర్ చాలా బ్రైట్గా ఉంటుంది, హ్యాపీగా ఉంటారు మీరు. ఓకే, 2024 ఫర్ సజిటేరియస్ పీపుల్, మీకు ఈ ఇయర్ మంచి బ్రైట్గా బ్యూటిఫుల్గా ఉండాలని కోరుకుంటున్నాను. Wish you happy new year. ఇప్పుడు ధనుసు రాశి వాళ్ళకి వాళ్ళ లైఫ్లో 2024లో ఏ రాశి వాళ్ళు వస్తున్నారో చూద్దాం. ధనుసు రాశి వాళ్ళ లైఫ్లో ఏ రాశి పర్సన్ వస్తున్నారు? మేషం, సింహం, ధనస్సు. మేషం, సింహం, ధనుసు రాశి పర్సనే మీ లైఫ్లోకి రాబోతూ ఉన్నారు. వాళ్ళ వల్ల మీకు వర్క్ ప్లేస్లో కానీ రిలేషన్షిప్ లెవెల్లో కానీ గ్రోత్ జరుగుతుంది. మంచి కమ్యూనికేషన్ వస్తుంది. And angels message, perfect timing. And one more card. In the near future మీరు కోరుకున్న పార్ట్నర్తో మీరు కలిసి ఉంటారు. Okay friends, this the reading for Sagittarius people. ఈ రీడింగ్ మీకు నచ్చితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, నోటిఫికేషన్ బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. పర్సనల్ రీడింగ్ కావాలంటే మీ డీటెయిల్స్ నాకు వాట్సాప్ చేయండి. This is general reading and me opinions నాకు కమెంట్స్లో పెట్టండి. Thank you. Wish you happy new year.